Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీ పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా, రీయూనియన్ మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? సరే, ఇంకా టోటల్ హారోస్కోప్ ఎవరికైనా పూర్తి జాతకం కావాలనుకున్నా నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు పూర్తి జాతకం నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఇంకా వచ్చేసి మరి శ్రీ విశ్వవసునామ సంవత్సరం. ఇప్పుడు శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం, పాడ్యమి, నక్షత్రం వచ్చేసి పూర్వభద్ర నక్షత్రము, ఓకేనా? సరే, మరి ఈరోజు ధనుసు రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి నేను చెప్తాను. ధనుసు రాశి వాళ్ళు వచ్చేసి సూర్యనామం చాలా శ్రేయస్కరం, ఓకేనా? సో ఇంకోటి కర్కాటక రాశి వాళ్ళు శివనామం శ్రేయస్కరం, ఓకేనా? సరే, సో మరి ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, ఆస్తి తగాదాలు, కుటుంబంలో కలహాలు, విద్య, వ్యాపారంలో స్టెబిలిటీ లేకపోవడము, చేతబడి, నెగిటివ్ ఎనర్జీ, ఓకేనా? సో విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు, సో ఇంకా వచ్చేసి అనారోగ్య సమస్యలు. సో వీటికి సంబంధించి ఏదైనా సరే పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. చాలామందికి ఈ మధ్యకాలంలో వివాహం లేట్ అవుతుంది. సో ఉద్యోగం కూడా అనుకున్న టైంలో రావట్లేదు. సో వీటికి సంబంధించి ఏదైనా సరే పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? సరే, so let us start reading. Reading start చేద్దాం. సో మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి, సరేనా? Nine of Wands and Ace of Cups. Okay, ఈ పార్ట్నర్ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నట్టున్నారండి. Seven of Wands, Three of Cups, Four of Pentacles, the Magician, Three of Pentacles. Okay, so ఈ కార్డ్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను, సరేనా?
So okay, the Empress bottom of the deck. సరే, ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ని ఎవరో మిస్లీడ్ కూడా చేసినట్టుగా ఉంది. సరే చూద్దాం. సో ఇక్కడ చూడండి, సో నైన్ ఆఫ్ వ్యాండ్స్తోని వీళ్ళు చాలా ఒంటరిగా లోన్లీగా ఫీల్ అంటే మీ పర్సన్ లైఫ్లో అంటే మీరు ఒక మిస్సింగ్ పీస్ అంట. అంటే చాలా ఎంటీగా, ఒంటరిగా, ఖాళీ ఖాళీగా ఒంటరిగా ఫీల్ అవుతున్నారంట. మీ పర్సన్ చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారంట. మీ పర్సన్ చాలా అంటే ఒక heavy and low and sad bad energies ఉన్నాయి మొత్తం మీ పార్ట్నర్ లైఫ్లో. ఇప్పుడు చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నా. అంటే నేను నీకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను, నేను నీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నాను, దయచేసి నన్ను క్షమించి ఇంకొక ఛాన్స్ ఇవ్వమని అడుగుతున్నారు మీ పర్సన్ ఎవరో. మరి మీరు ఛాన్స్ ఇస్తారా మరి? సరే చూద్దాం. సో ఇంకా ఎనర్జీస్ మనం చెక్ చేద్దాం. ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీ పర్సన్, ఇక్కడ మీ పర్సన్ పాస్ట్లో మీకు చేసిన అన్యాయానికి వాటన్నిటిని రికవరీ చేసుకొని మళ్ళీ నీ లైఫ్లోకి వస్తాను, దయచేసి గివప్ చేయొద్దు, సో నేను మళ్ళీ తిరిగి వస్తాను, దయచేసి నన్ను వదిలి వెళ్ళవద్దు ప్లీజ్ అంటున్నారు. మీతో నేను ఎమోషనల్గా మళ్ళీ కనెక్ట్ అవ్వాలనుకుంటున్నాను, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నాను అనమాట. సో దయచేసి గివప్ చేయొద్దు అంటున్నారు. సో అంటే ఇక్కడ ఎక్కువ భయము, రిగ్రెషన్ కనబడుతుంది. మీరు తన తప్పుల్ని, ఒప్పుల్ని, లోపాలు అన్నింటినీ యాక్సెప్ట్ చేశారంట పాస్ట్లో. సో తన నెగిటివిటీని కూడా మీరు యాక్సెప్ట్ చేసి సపోర్ట్ చేశారంట పాస్ట్లో. సేమ్ అదే పని మీ విషయంలో మీ పార్ట్నర్ చేయలేకపోయారంట. సో అదే ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. మీరు దయచేసి మూవ్ ఆన్ అవ్వద్దు, సో నేను మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తాను, వెయిట్ చేయండి అంటున్నారు. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీకు మీ పర్సన్ మధ్య ఇక్కడ ఏంటంటే చాలా గ్యాపు, డిస్టెన్స్, టైం పీరియడ్ చాలా జరిగిందంట. సో ఈ టైం పీరియడ్లో మీలోనూ చాలా మార్పులు వచ్చేసాయి, సో తనలోనూ చాలా మార్పులు వచ్చేసాయి. సో నా నుంచి దయచేసి మూవ్ ఆన్ అవ్వద్దు, నేను నీకోసం చాలా మారుతున్నాను, త్వరలో మీ లైఫ్లోకి రాబోతున్నాను, వెయిట్ చేయి, మూవ్ ఆన్ అవ్వద్దు అంటున్నారు. సో మేబీ మీ పర్సనల్ లైఫ్లో ఇక్కడ డెఫినెట్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉంది, ఓకేనా. సో ఇక్కడ మేబీ మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, కొంచెం టైం కావాలంటున్నారు, కొంచెం రికవరీ అవ్వడానికి. మీరు తన లైఫ్లోకి వెళ్ళక ముందే తన లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, అది మీకు కూడా తెలుసు. తను మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత అగైన్ మళ్ళీ థర్డ్ పార్టీ లైఫ్లోకి జంప్ అయి ఉన్నారు. సో ఇప్పుడు కూడా ఏమంటున్నారంటే గివప్ చేయొద్దు, సో నేను థర్డ్ పార్టీతోని ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్అవుట్ చేసుకోవడానికి కొంచెం నన్ను నేను ఫ్రీ చేసుకోవడానికి కొంచెం టైం కావాలి, సొల్యూషన్స్ వెతుకుతున్నాను, మళ్ళీ నా లైఫ్లోకి శాశ్వతంగా తీసుకోవడానికి, లైఫ్ లాంగ్ మీతో ఉండడానికి నేను దారులు వెతుకుతున్నాను. థర్డ్ పార్టీ విషయంలో ఫిక్స్ చేసి మేబీ ఇక్కడ చిల్డ్రన్ ఇష్యూ కూడా ఉంది, సో అక్కడ ఏమి రెస్పాన్సిబిలిటీస్ ఇది చేయాలో అక్కడ తన వంతుగా మాట రాకుండా ఫిక్స్ చేసి శాశ్వతంగా మీ వైఫ్కు దారులు వెతుకుతున్నారు. నేను చాలా సార్లు చెప్తుంటాను, ఏంటంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది, ఓకేనా? So there is a will, there is a way. ఒక వ్యక్తి మీ మీద మనసు ఉన్నప్పుడు అది ఎంతటి కష్టమైనా సరే, అది ముళ్ళకంపైనా, అది ఏదైనా సరే మార్గం ఏర్పరచుకొని ఒక్కొక్క అడుగు ఒక్కొక్క స్టెప్పు ముందుకు వేసుకొని ఒక ఐడియాతో ముందుకు వెళ్తూ వెళ్తూ మార్గం లేకపోయినా సరే మార్గాన్ని ఏర్పరచుకునే ప్రయత్నం చేయాలి, నిజంగా మిమ్మల్ని ట్రూగా లవ్ చేసినట్లయితే. సో ఏ విధంగానైనా మీ దగ్గరికి రావడానికి ఒక మార్గం ఏర్పరచుకుంటారు మిమ్మల్ని ట్రూగా లవ్ చేసినట్లయితే, ఓకేనా? సో అదే మనసు ఉంటే ఒక మార్గం అనేది ఉంటుంది. సో ఇప్పుడు థర్డ్ పార్టీ ప్రాబ్లమ్స్ ఫిక్స్ చేసి మీ వైపుకు రావాలని సన్నద్ధం అవుతున్నారు. మీరు మాత్రం మూవ్ ఆన్ అవ్వద్దు, గివప్ చేయొద్దు. నేను మీ వైపుకు రావడానికి సంసిద్ధం అవుతున్నాను. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే నా ఫాల్ట్ ఏదైతే ఉందో I accept my fault అంటున్నారు అనమాట. వాళ్ళలో ఇన్నర్గా ఉన్న భయాలు అనుకోండి, సో ఇన్సెక్యూరిటీస్ అనుకోండి, సో వాళ్ళు చేతగానితనం అనుకోండి, ఏదైనా సరే. సో ఇవన్నిటిని వీళ్ళు ఇన్సెక్యూరిటీస్ అనుకోండి, సో ఇవన్నిటిని అధిగమించకుండా ఏదో ఒక సాకులు చెప్తూ తిరిగి తప్పులు తన వైపు ఉంచుకొని తిరిగి మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ వచ్చారు. సో అని చెప్తున్నారు వాళ్ళు కూడా, వాళ్ళ తప్పును కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు, నేను ఒప్పుకుంటున్నాను. సో నా ఇన్నర్ చైల్డ్హుడ్ ఇష్యూస్ ఉన్నాయి, మేబీ తను పెరిగిన వాతావరణం కావచ్చు, తన కుటుంబ పరిస్థితులు కావచ్చు, పెరిగిన ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, సర్కమ్స్టాన్సెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక గట్టి ముద్ర వేసుకున్నారు. సో దాని నుంచి మీ పర్సన్కి స్టార్టింగ్ ప్రాబ్లం అనమాట, బాగా స్టార్టింగ్ ప్రాబ్లం. ఫస్ట్ స్టెప్ తీసుకోవడానికి భయపడతారు. తను ఒప్పుకుంటారు తప్పు తనదే అని, తను ఇన్నర్ చైల్డ్హుడ్ ఇష్యూస్ వల్ల అని తను ఒప్పుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఏంటంటే తన మీద తను వర్కౌట్ చేసుకుంటున్నారు అనమాట. తన ఇన్నర్ ఇష్యూస్ కానీ, చైల్డ్హుడ్ ఇష్యూస్ కానీ మెంటాలిటీ విషయంలో కానీ, తన బిహేవియర్ విషయంలో కానీ తన మీద తను తనను మార్చుకుంటున్నారు అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎందుకంటే సో that మీకు ఒక బెస్ట్ కౌంటర్ పార్ట్గా, అంటే I can be a best spouse, అంటే మీ దృష్టిలో ఒక మంచి హస్బెండ్గా గాను వైఫ్ గాను తను మారాలి ఎప్పటికైనా, మీకు కౌంటర్ పార్ట్గా ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉండాలని తనను తను మార్చుకుంటున్నారు ఇక్కడ డెఫినెట్గా. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఎవరో కానీ ఈ పర్సన్ మీ పర్సన్ ఎవరు కానీ మీ పర్సన్ని ఎవరో మిస్గైడ్ చేశారు, తనని ఎవరో మిస్గైడ్ చేశారంటే ఎగ్జాంపుల్ చెప్తాను కానీ నీ మీద ఇప్పుడు మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తూను ఈ రిలేషన్షిప్ ఒకవేళ వాళ్ళే నన్ను వదిలిపెట్టి వెళ్తే నీ సిచ్యువేషన్ ఏంటి అంటే మేబీ నీ లైఫ్లో ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, ఇక్కడ నుంచి నువ్వు మీ పర్సన్ని వెతుక్కుంటూ వెళ్ళి మీ పర్సన్కి కమిట్మెంట్ ఇచ్చినా రేపు వాళ్ళు హ్యాండ్ ఇస్తే, లేకపోతే వాళ్ళు ఏంటి గ్యారంటీ ఏంటి, వాళ్ళు ఏ విధమైన డెసిషన్ తీసుకుంటారు అంటే అటు థర్డ్ పార్టీ కాకుండా పోతుంది, ఇటు వాళ్ళకి కాకుండా మీ సిచ్యువేషన్ కూడా ఆలోచించు ఇట్లా అని బెదిరించారన్నమాట. అంటే ఒకవేళ తను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీ లైఫ్ మీతో ఒక న్యూ బిగినింగ్ అనేది చేస్తే, ఒకవేళ మీరు కనుక హ్యాండ్ ఇస్తే ఏంటి, ఇటు మీరు కాకుండా పోతారు తనకి, అటు థర్డ్ పార్టీ కాకుండా పోతారని చెప్పేసి ఒక మిస్గైడ్ చేశారన్నమాట. ఓకేనా? సో వాళ్ళని బెదిరించారన్నమాట. ఓకేనా? అటు థర్డ్ పార్టీ కాకుండా పోతుంది, ఇటు వాళ్ళకు కాకుండా సిచ్యువేషన్ ఇలా ఆలోచించని బెదిరించారన్నమాట. ఇండైరెక్ట్గా మిస్గైడ్ చేశారు. సో వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ఎవరో వాళ్ళు మిస్గైడ్ చేశారు. సో నా క్వశ్చన్ ఏంటంటే, అసలు మీ పర్సన్ వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వేరే థర్డ్ పర్సన్ ఎవరైనా సరే, సో వాళ్ళు ఇలా మిస్గైడ్ చేసినప్పుడు నేను ఒకటే చెప్తాను. సో మీతో టైం స్పెండ్ చేసింది, మీరేంటో దగ్గర నుంచి చూసింది మీ పర్సన్, అవునా? మరి మీ పర్సన్కి కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా, మీరు ఎవరో చెప్తే వినడానికి కొంచెమైనా సెన్స్, ఒక బుద్ధి జ్ఞానం అనేది ఉండాలి కదా. డెఫినెట్గా ఇక్కడ కనబడుతుంది చూడండి, థర్డ్ పర్సన్స్ ఎవరో మిస్గైడ్ చేశారు. ఓకేనా? అది మీకంటూ ఒక సొంత ఆలోచన ఉండాలి కదా, ఎథిక్స్ ఉండాలి కదా. ఎవరో ఏదో చెప్తే గుడ్డిగా నమ్మి డౌట్ రేస్ చేసుకొని ఏదైనా ఉంటే మీరే చెప్తారు కదా, నా సిచ్యువేషన్ ఇది, నేను ఎలా అయితేనే యాక్సెప్ట్ చేస్తానని మీరే చెప్తారు కదా. వాళ్ళకు వాళ్ళు ఎవరో మిస్గైడ్ చేస్తే వాళ్ళకు వాళ్ళు ఒక నెగిటివిటీని సృష్టించుకున్నారు మీ పర్సన్ ఎవరో మిస్గైడ్ చేయడం వల్ల. కొంచెమైనా మనకంటూ ఒక సెన్స్ ఉండాలి కదా. అరే అప్పుడు నేను కూడా ఇలానే లవ్ చేస్తుంటే ఇలానే ఎమోషన్స్ చూపించి ఉంటే బాగుండు కదా, ఈ ప్రేమకు నువ్వు డిజర్వ్ రాలు, ఒక నర్సరింగ్ ప్రేమకు మీరు అర్హులు, సో అలాంటి టైప్ ఆఫ్ ప్రేమకు మీరు అర్హులు. మీరు ఈ పర్సన్కి ఎలాంటి ప్రేమను ఎక్స్ప్రెస్ చేశారో, ఎలాంటి ప్రేమను చూపారో అలాంటి ప్రేమకు, అలాంటి కేరింగ్కు మీరు అర్హులు అని మీ పర్సన్ చెప్తున్నారు ఇక్కడ. సో ఓవరాల్గా ఏంటంటే మీ పర్సన్ మీరు ట్రూగా లవ్ చేశారు, మీరు ట్రూగా ఎమోషన్స్ కేరింగ్ ఇచ్చారన్నమాట. ఓకేనా? సో మీరు ట్రూగా లవ్ చేశారు, మీరు ట్రూగా ఎమోషన్స్ చూపించి రిలేషన్షిప్లో ఒక జెన్యూనిటీ ఉంది, మీది ఒక రిలయబిలిటీ అనమాట, ఒక ట్రస్ట్ చూపించారు రిలేషన్లో. నిజంగానే మీరు ఒక రిలయబుల్ పర్సన్. సో మీరు నిజంగా ఒక ప్రేమకు అర్హులు అనమాట. సో మరి మీ పార్ట్నర్లో అది లేదు. కానీ ఇప్పుడు మీ పార్ట్నర్ ఏంటంటే, మీ పర్సన్ సో మీ పర్సన్ లైఫ్లో మీరు ఒక మిస్సింగ్ పీస్ అంట, చాలా ఎంటీగా, ఖాళీగా, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు వీళ్ళు. తను మీకు చేసిన చీటింగ్ ఎనర్జీస్కి, తను మీకు చేసిన అన్యాయానికి చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు, చాలా లో ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు మీతో లైఫ్తో స్టార్ట్ చేయాలి, మీకు క్షమాపణ చెప్పాలి, మీకు అపాలజీ చెప్పి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలంటున్నారు అనమాట. థర్డ్ పార్టీతో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఫిక్స్ చేసుకొని మళ్ళీ మీతో లైఫ్ లీడ్ చేయాలని ఆలోచిస్తున్నారు వీళ్ళు డెఫినెట్గా. సో ఇక నేను రాశుల పరంగా చెప్తానండి. ధనస్సు రాశి వాళ్ళు, సింహ రాశి వాళ్ళు, మేష రాశి వాళ్ళు ఉన్నారు. మీన రాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా కుంభ రాశి వాళ్ళు కూడా ఉన్నారు. వృషభ రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. ఓకేనా? సో నెంబర్స్ వచ్చేసి number 7, number 1, number 9, number 3, number 4, number 1 ప్రామినెంట్గా ఉంది, నెంబర్ 3 కూడా ఉంది. ఓకేనా? నెంబర్ 3 అండ్ నెంబర్ 1 ప్రామినెంట్గా కనిపిస్తున్నాయి, 2 టైమ్స్ వచ్చాయి. సో ఇది వచ్చేసి మీరు కానీ మీ పర్సన్ కానీ కలిసిన ఏదైనా ఒక డేట్ ఉండొచ్చు, మీ ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్స్ అయినా ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ అండి. సో ఈ ఎనర్జీస్ అట్లీస్ట్ మీకు ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సరేనా? Okay friends, thank you friends, all the best.